నమస్కారం. ఈ వీడియోలో మనం వినాయక చవితి ఉత్సవం పట్ల గల ప్రాముఖ్యత, ఆచారాలు మరియు పూజా విధానాల గురించి తెలుసుకుందాం. వినాయక చవితి విఘ్నహర్త అయిన శ్రీ గణేశుని జన్మదినంగా జరుపుకుంటాం. ఇది భాద్రపద మాసంలో శుక్లపక్షంలో చవితి రోజున జరుగుతుంది. గణేశుడు పూజకు అర్హుడుగా, విజయప్రదాతగా, శుభారంభాలకు నాయకుడిగా గుర్తించబడతాడు. వినాయక చవితి పండుగలో ఆయనకు పూజలు చేస్తూ కష్టాలను తొలగించమని ప్రార్థిస్తారు. పార్వతీదేవి తన శరీరంలోని మట్టితో గణేశుని సృష్టించారు. ఆయనకు హస్తి ముఖం ఏర్పడటం వెనుక శివుడు తన త్రిశూలంతో అతని తలను తెగగొట్టడం అనే సంపుటన ఉంది. ఆ తర్వాత శివుడు ఒక ఏనుగు తలను అమర్చడంతో గణేశుడు హస్తిముఖం పొందాడు. ఆయన వికోణాలను తొలగించే దేవుడు అవతరించారు. సెక్షన్ 3 పూజా విధానం. వినాయక చవితి రోజున చాలా మంది గణేశుడి మట్టితో చేసిన ప్రతిమలను ఇళ్లలో, పండుగ ప్రదేశాల్లో ప్రతిష్ఠిస్తారు. పూజ సందర్భంగా పంచామృతం, కడుపు నిండుగా ఉండే మోదకాలు వంటి ప్రసాదాలు తయారు చేసి గణేశుని ముందుంచి ఆయనను పూజిస్తారు. ప్రత్యేకంగా శ్రీ గణేశాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ గణపతికి పూలు, పండ్లు, కర్పూరంతో హారతి ఇస్తారు. సెక్షన్ 4 విసర్జనం మరియు దాని ప్రాముఖ్యత. వినాయక చవితి ఉత్సవం కొన్ని రోజుల పాటు జరుపుకోవడం తర్వాత గణేశుని విగ్రహాన్ని నదుల్లో లేదా సముద్రంలో విసర్జనం చేయడం ఆనవాయితీ. ఇది భౌతికంగా గణేశుని రూపం మనల్ని విడిచి వెళ్ళినా ఆయన ఆత్మికంగా మనతోనే ఉంటారని సంకేతం. ఈ విసర్జన ప్రక్రియలో పర్యావరణానికి హాని కాకుండా ప్రకృతిని కాపాడడాన్ని కూడా మనం గౌరవించాలి. సెక్షన్ 5 వినాయక చవితి ఉత్సవం అంతా ఎలా జరుపుకుంటారు? వినాయక చవితి ఉత్సవం కేవలం ఇళ్లలో మాత్రమే కాదు, సమాజంలో, వీధుల్లో ప్రజలంతా కలిసి పూజలు చేస్తూ జరుపుకుంటారు. ప్రతి ప్రాంతంలో పెద్ద గణేష్ విగ్రహాలను ప్రతిష్ఠించి నూతన ఆరంభాలు, సంతోషకరమైన సంఘటనల కోసం పూజలు నిర్వహిస్తారు. వినాయకునికి సంగీతం, నృత్యం మరియు పూజ కార్యక్రమాలతో పెద్ద ఎత్తున కొనగా పూజలు చేస్తారు. Outro. ఇలా వినాయక చవితి మనకు కష్టాలను తొలగించే, విజయం సాధించేందుకు శక్తినిచ్చే పండుగగా మారింది. గణేశుడిని పూజించడం ద్వారా మన జీవితం నూతన ఆరంభాలకు సిద్ధమవుతుంది. అందుకే ప్రతి సంవత్సరం భక్తి, ఆనందం మరి శ్రద్ధతో ఈ పండుగను జరుపుకోవడం మన సంప్రదాయం.